ఇండియాలోనే నంబర్ వన్ వెరీ కోస్ వైన్స్ హాస్పిటల్ ఎవస్ వాస్కులర్ సెంటర్ నమస్కారం సుమన్ టీవీకి స్వాగతం నేను మానస ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యుడు జ్యోతిష్య రత్న జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు వారితో మాట్లాడదాం ఈ సెప్టెంబర్ మాసానికి సంబంధించిన ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలు తెలుసుకుందాం అలాగే దాంతోపాటు సెప్టెంబర్ మాసంలో మనకి గ్రహణం కూడా ఉంది కాబట్టి ఆ విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గురుగారు నమస్కారం అండి నమస్కారం గురుగారు ముందుగా సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితి అంటే నవగ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి అనే విషయాలు తెలియజేయండి తపోనమ్మ తెలియచేయండి సమాకారే పరబ్రహ్మ స్వరూపిని వాసరాపీట నిలయే సరస్వతి నమస్తుతే సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు సెప్టెంబర్ నెలలో ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం ముఖ్యంగా శని వచ్చేసి మనకి మేనరాశిలో ఉన్నారు రాహు వచ్చేసి మనకి కుంభరాశిలో ఉన్నారు అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నారు గురువు మనకి మిథుని రాశిలో ఉన్నారు అలాగే శుక్కుడు కూడా మనకి సింహరాశిలో ఉన్నారు శుక్కుడు వచ్చేసి మనకి పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి శుక్కుడు మనకి సింహరాశిలోకి వస్తున్నాడు అలాగే బుధుడు కూడా మనకి పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి శుక్కుడు ఉచ్చస్థానమైన కన్యారాశిలోకి రాశిలోకి వస్తున్నాడు అలాగే తులారాశిలో మటుకు కుజుడు ఈ నెలాళ్ళు ఉంటాడండి ఇది కాకుండా గ్రహణం కూడా ఉంది మనకి ఈ మాసంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది ఇది కూడా రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాల నుంచి నెక్స్ట్ రోజు ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తెల్లారు గట్ల ఒకటి ఇరవై ఆరు నిమిషాల వరకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది ముఖ్యంగా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఈ రాశుల మీద ఎఫెక్ట్ ఉండదండి ఓన్లీ కుంభరాశి కొంచెం మెయిన్ రాశి మీద ఎఫెక్ట్ ఉంటుంది ఎందుకంటే కుంభరాశిలో శతబిషం నాలుగో పాదం మీకు వస్తుంది అండి కాబట్టి శతవిష నక్షత్రం మొత్తానికి దాని ఎఫెక్ట్ ఉంటుంది అలాగే పూర్వభద్ర నక్షత్రం మీద కూడా వస్తుంది పూర్వభాద్ర ఏంటంటే మనకి కుంభరాశిలో ఒకటో పాదంలో ఉంటుంది రెండు మూడు నాలుగు పాదాలు రాశి మీద కూడా ఉంటుంది కాబట్టి ఇది కాకుండా కూడా వీళ్ళకి ఏళ్ళనాటి శని కూడా నడుస్తుంది ఏళ్ళనాటి శని ప్లస్ చంద్రగ్రహణం నడుస్తుంది కాబట్టి కొంచెం ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది ముఖ్యంగా కుంభరాశికి కొంచెం తక్కువగా ఉండొచ్చు ఎందుకంటే కుంభరాశి అధిపతే శని కాబట్టి ఏలనాటి శని నడుస్తున్నా కూడా శని అంత దారుణంగా అయితే ఉండడు కానీ గ్రహణ ఎఫెక్ట్ కూడా ఖచ్చితంగా ఉంటుందని సో జాగ్రత్తగా ఉండడం ఉత్తమం సో శతవిశ నక్షత్రానికి పూర్వబాత నక్షత్రం మీదే చంద్రగ్రహణం వస్తుంది కాబట్టి ఈ రెండు నక్షత్రాల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అలాగే కుంభరాశి మేన రాశి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త వహించి చిన్న చిన్న శాంతులు చేయించుకుంటే సరిపోతుంది ఇది నవగ్రహాలు ద్వాదశాశిలో ఈ స్థానాల్లో సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి ఇప్పుడు వృష్టిక రాశి యొక్క మాస ఫలితాలు తెలుసుకుందాం గురుగారు ఈ మాసంలో వృష్టిక రాశి వాళ్ళకి పరిస్థితి ఏ విధంగా ఉంది వాళ్ళ గ్రహస్థితి ఏ విధంగా ఉంది తెలియజేయండి తప్పకుండా వృష్టిక రాశి అనగా మనకి విశాఖ నాలుగో పదం అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ నక్షత్రాల సమూహంతా మనకి వృష్టిక రాశిలోకి వస్తుంది మీరు ప్రస్తుతం ఏంటంటే అనగా పంచమ స్థానంలో శని ఉన్నాడు అది కొంచెం మిశ్రమంగా ఉంది అలాగే చతుర్థ స్థానంలో రాహు అది కూడా కొంచెం మిశ్రమంగా ఉంది అష్టమ స్థానంలో గురువు అది కూడా కొంచెం మిశ్రమంగా ఉంది కాబట్టి కొంచెం మిశ్రమంగానే ఉందని చెప్పుకోవాలి ఈ రాశి వారికి మెయిన్గా అంటే వృశ్చిక రాశి వారికి చంద్రుడు నీచ స్థానంలో ఉంటాడు చంద్రుడు మాతృకారకురాలు అలాగే ఇంతకపోతే చంద్రుడు బుద్ధికారకుడు మనస్కారకుడు కూడా సో మనస్సు కొంచెం చంచలంగా ఉండడం భయపడుతూ ఉండడం స్ట్రెస్ స్ట్రెయిన్ మానసిక ఆందోళన ఎక్కువగా ఉండడం ఇక్కడ ఏం లేకపోతే ఇక్కడ ఏదో ఉందో లేకపోతే ఇక్కడ ఏదో ఉందో లేకపోతే ఎవరో మన గురించి ఏదైనా అనుకుంటున్నారేమో నేను సరిగ్గా లేనేమో అలా ఏదో ఒకటి మనస్సుని తినేస్తూ ఉంటుంది మన మైండ్ని చంద్రుడు మెయిన్ అనమాట సో చంద్రుడు చాలా ఇంపార్టెంట్ తొమ్మిది గ్రహాల్లో చంద్రుడు చాలా బా మెయిన్ అనమాట ఎక్కువగా చూడండి అందరికీ స్ట్రెస్ స్ట్రెయిన్ మానసిక ఆందోళన ఆలోచనతోటి అనారోగ్యం వస్తుంది నైంటీ పర్సెంట్ మిగతా అన్ని మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటే వస్తున్నాయేమో తప్ప ఎక్కువగా ఆలోచనతోటి అధైర్యంతో భయంతో వాళ్ళకి అనారోగ్యం చేస్తాం సో ఈ చంద్రుడు అనేవాడు అనుకోకుండా వృష్టికి రాశికి నీచలు ఉండడం వల్లనే అది పది పర్సెంట్ అనమాట చంద్రుడు బలం అనమాట ఇదే చంద్రుడు ఆరోగ్యానికి కారకుడు ఇదే చంద్రుడు తల్లి కారకుడు సో అందుకే వృష్టికి రాశి వారు చూడండి ఎవరైనా సరే వాళ్ళు ఆల్రెడీ కొంచెం ఇబ్బందిలో ఉంటారు సో వాళ్ళ చంద్రుడు అంటేనే మాతృ కారకురాలు కాదు సో మదర్ ఖచ్చితంగా ఇది ఒక మేజర్ ఇబ్బందిలో ఉంటుంది అనారోగ్యం ఉండడం లేకపోతే ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉండడం ఎవరెవరు ఏదో ఒక మాట్లాడడం ఆవిడ వైవాహిక జీవితం బాగుండకపోవడం అలాగే చంద్రుడు తల్లే కాదు తల్లి యొక్క తల్లి కూడా అమ్మమ్మ దాకా వెళ్ళిపోతున్నమాట అలాగే చంద్రుడు అంటే మళ్ళీ తల్లి మళ్ళీ తల్లి యొక్క అక్కడ తల్లి వాళ్ళ చెల్లెలు సో ఖచ్చితంగా మీరు చెక్ చేస్తే వృష్టి సరే ఖచ్చితంగా అంటే ఆ అమ్మ వాళ్ళ అక్క కానీ అమ్మ వాళ్ళ చెల్లెలు కానీ ఎవరెవరు వైవాహిక జీవితం బాగుండకపోవడం మేజర్గా ఏదో మేజర్ లాస్ అవ్వడం ఇవన్నీ ఉంటాయి అలాగే అమ్మ వాళ్ళ అక్క కూతురు కానీ అమ్మ వాళ్ళ చెల్లెలు కూతురు కూడా మళ్ళీ చంద్రుడిలోకి వస్తూ సో ఇక్కడ వృష్టి గ్రాసి ఉందంటే చంద్రుడి నుంచే ఖచ్చితంగా కజిన్ సిస్టర్ అయినా ఇబ్బంది ఉంటుంది లేకపోతే అమ్మ అక్క కానీ అమ్మ వాళ్ళ చెల్లెలు కానీ ఇబ్బంది ఉంటుంది మేడం సో రుచిక్రాస్ అంత ప్రాబ్లం అన్నా అంత డేంజర్గా ఉంటుంది మేడం సో ఖచ్చితంగా చంద్రుడు రిలేటెడ్ పరిహారాలు వాళ్ళు ఎప్పుడు కూడా చేస్తూ ఉండాలి మెయిన్ చంద్రుడు రిలేటెడ్ పరిహారాలు అండి ప్రతి సోమవారం ఫస్ట్ ఉండడం త్రీ క్యారెట్స్ గోల్డ్ రైట్ హ్యాండ్ రింగ్ ఫి ఫింగర్కి సోమవారం రోజున ధరించడం ధరించే ముందు శివుడి కానీ అమ్మవారి కానీ అభిషేకం కానీ చేయించి పెట్టుకోవడం ఎవరైనా చనిపోయినప్పుడు అది పెట్టుకుని వెళ్ళకూడదు వచ్చిన తర్వాత తలసాని చేసేసి మళ్ళీ చేతికి పెట్టుకోవాలి సో చందు రిలేటెడ్ అన్నీ కూడా అలాగే బియ్యం ఎక్కువగా దానం ఇవ్వడం ఎవరికైనా సరే వీలైతే ప్రతి మూడేళ్ళకి చంద్రుడికి పదివేల సార్లు జపం చేయించి కేజీంపా బియ్యం ఒక వైట్ లుంగి వెయ్యి రూపాయల వరకు వెండేయటం దాన ఇస్తానికి దోషం తగ్గుతూ ఉంటుంది సో చంద్రుడిని మనం స్ట్రాంగ్ చేస్తూ ఉండాలి సో ప్రస్తుతం మటుకు ఇలాగా ఈ రాహు వీక్గా ఉండడం శని వీక్గా ఉండడం కొంచెం గురువు వీక్గా ఉండడం వలన కొంచెం మిశ్రమంగా అన్నమాట కాబట్టి కొంచెం మౌనంగా ఉండడం ఉత్తమం ఈ నెల కూడా మరి విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు విద్యార్థులకు సువర్ణ అవకాశం ఎందుకని చెప్పుకోవాలంటే స్థానంలో గురువు ఉన్నా కూడా ఇప్పుడు మనం జాతకంలో చూసుకుంటే లగ్నం నుంచి స్థానంలో గురువు ఉన్నాడు అనుకోండి తల్లికి కానీ తండ్రికి కానీ దూరంగా ఉండి చదువుకుంటారు సో సాధారణంగా తల్లికి కానీ తండ్రి కానీ దూరంగా ఉండి చదువుకోవడం ఇప్పుడు అది ఉన్నతమైన విద్య ఉన్నత విద్య అయితేనే వెళ్ళి అంత దూరంగా చదువుకుంటారు సో అది ఫారెన్ అవ్వచ్చు లేదంటే వేరే స్టేట్ అవ్వచ్చు వేరే ప్లేస్లో అయినా మంచి ర్యాంక్ సాధించడం ద్వారా చదువుకునేందుకు అవకాశం ఉంది ఇప్పుడు విద్యార్థులకి స్థానంలో ప్రస్తుతం గురువు ఉన్నాడు కాబట్టి గోచారించం వీళ్ళు గట్టిగా ప్రయత్నిస్తే ఉన్నత స్థానం అంటే ఉన్నత విద్య ఫారెన్ కానీ వేరే చోట కానీ చదువుకునేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి గురుగారు ఇందాక మీరు అంటున్నారు గురుబలం కూడా తక్కువగా ఉంది అని మరి గురుబలం తక్కువ ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి గురుబలాన్ని పెంచుకోవాలంటే ఏం చేయాలంటారు ఇప్పుడు అష్టమస్థానంలో గురువున్నందుకు మనకి గురుబలం తక్కువగా ఉందండి ఇందాక కూడా చెప్పు ఆల్రెడీ చంద్రుడు వీక్ గా ఉంటే మనస్సు వీక్ గా ఉంటుంది అండి ఆల్రెడీ దైవబలం లేక సో దైవానుగ్రహం లేక గురుబలం లేక ఇవన్నిటితోటి కొంచెం టఫ్గా ఉంటుంది అన్నమాట కాబట్టి అంటే అష్టమస్థానంలో గురువున్నందుకు గురువు వీక్ గా ఉన్నట్టే అదొన్లీ విద్యార్థులకు ఉపయోగం తప్ప మిగతా వాళ్ళకి ఏం ఉపయోగం ఉండదు అలాగే ఆరోగ్యానికి ఉపయోగపరం ఆరోగ్యానికి ఆయుష్ ఏంటంటే ఆయుష్ స్థానం ఎయిత్ హౌస్ అష్టమం అందులో ఉన్నాడు కాబట్టి ఆరోగ్యం ఆయుష్ బాగున్నట్టు స్థానం యాక్సిడెంట్స్ శుభగ్రహం అక్కడ గురువు అనే గ్రహం ఉన్నాడు కాబట్టి యాక్సిడెంట్స్ అనేవి ఏం జరగదు ఇలాంటి వాటి అన్ని హెల్ప్గానే ఉంటుంది దైనందిన జీవితంలో మటుకు టఫ్గా ఉంటుంది అన్న బాగా కష్టపడితే కానీ పనులు జరగవు ఈ రెండు మూడు సార్లు వెళితే కానీ ఆ పని జరగదు శ్రమకాలం ధనం వ్యర్థం అయిపోవడం అవసరంగా డబ్బులు సమకూరుకోకపోవడం రావాల్సిన బాకీలు వసూలు అవ్వడం ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రాకపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి అన్నమాట కాబట్టి వీరికి మెయిన్గా పరిహారాల విషయంలో కూడా వస్తే కూడా ఈ గురువుకి సంబంధించిన పరిహారే మనం చేసుకోవాలి ఈ ఏడదంతా కూడా మనం ప్రతి గురువారం ఉపవాసం ఉండడం ఫిక్స్డ్గా ఆల్రెడీ వృష్టికి రాసి మనం ముందే చెప్పుకున్నాం చంద్రుడు కాబట్టి మనస్కారు కూడా బుద్ధిగారు కూడా అలాంటి వాడి నుంచిలో ఉన్నాడు కాబట్టి సోమవారం కంపల్సరీ ఉపవాసం ఉండాలి అది ఖచ్చితంగా ఫిక్స్డ్ అండి ఈ ఏడాది ఇంకా దయబలం తక్కువగా ఉంది కాబట్టి వీళ్ళైతే గురువారం కూడా యాడ్ చేయండి నెక్స్ట్ ఏడాది మేము వస్తే అలాగే గురుబలం స్టార్ట్ అవుతుంది నైన్త్ హౌస్ వస్తాడు తర్వాత టెన్త్ వస్తే తర్వాత లెవెన్త్ సో మూడు సంవత్సరాలు చాలా బాగుంటుంది నెక్స్ట్ ఏడాది మేనేంచి ఈ ఏడాది కాబట్టి యాడ్ చేయాలంటే గురువుని కూడా యాడ్ చేయాలి కాబట్టి ప్రతి గురువారం ఉపవాసం ఉండడం దత్తాత్రేయ స్తోత్రం ప్రతిరోజు చదువుకోవడం ప్రతి గురువారం దత్తాత్రేయవామి టెంపుల్కి వెళ్ళి నలభై ప్రదక్షిణాలు చేయడం అలాగే అదే గురువారం రోజున అభిషేకంగానే అర్చన కానీ దత్తాత్రేయ స్వామి చేయించుకోవడం అంటే ఇంకా వీక్గా అనిపిస్తుంది బలం పదహారు వేల సార్లు జపం చేయించి ఒక వెయ్యి రూపాయల వర్త్ గోల్డ్ ఐటమ్ ఒక ఎల్లు లుంగి తొలగిపోతుంది విద్య ఉద్యోగం వ్యాపారం వివాహం సంతానం ఆరోగ్యం అలాగే విదేశీయానం గృహయోగం వాహనయోగం వాహన యోగం ఇలా ఏ విషయంలోనైనా మీరు గురువు గారి నుంచి సలహాలు తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కి కాల్ చేసి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు వృష్టిక రాశి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు నమస్కారం నమస్కారం ఇది వృష్టిక రాశికి సంబంధించిన సెప్టెంబర్ మాస ఫలితాలు పాటించవలసిన పరిహారాలు చూస్తూనే ఉండే సుమన్ టీవీ నమస్కారం